హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా. సో ఇవాళ చేయబోయే రెసిపీ ఏంటంటే ఇది వెరైటీ రెసిపీ. సో మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు. సో కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలిసి ఉండకపోవచ్చు. బట్ ఇది కొత్తగా అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పాలకూర ఎగ్ ఫ్రై అనమాట. సో చాలా సింపుల్ అండి. పాలకూర ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. సో మనం పాలకూర ఉంది కదా, పాలకూరని అలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోండి. వాష్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో తర్వాత మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, మీకు ఇష్టం ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. సో కొంతమందికి ఎగ్లో వేసుకోవడం ఇష్టం ఉండదు, బట్ కొంతమంది వేసుకుంటారు. సో అది మీ ఆప్షన్. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కొంచెం వేయించుకోండి. ఆయిల్లో వేయించుకున్నాక కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక సో పాలక్ వేసుకోండి. పాలక్ ఎలా అంటే ఏ విధంగా మంచిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. సో అది ఏంటంటే పాలకులో మనకు ఆల్రెడీ సాల్ట్ కొద్దిగా ఉంటుంది, ప్లస్ వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది. సో అదంతా ఇంకాలి, వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోవాలి, కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. అయ్యాక తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాక కొంచెం యాజ్ యూజువల్గా పసుపు అవన్నీ వేసుకోండి. అల్లం పేస్ట్ మీ ఆప్షన్ అండి. అల్లం పేస్ట్ అది నెససరీ ఏం కాదు, టేస్ట్ రాదని కూడా కాదు, బాగుంటుంది లేకపోయినా కానీ. సో అన్నీ వేసుకున్నాక అందులో లాస్ట్లో ఎగ్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి.
సో ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ అనేది.
అంతే అండి, సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. సో అందరికి నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా మంచిది. ఇంకా పాలకూర కాబట్టి చాలా మంచిగా ఇష్టంగా తింటారు. సో నచ్చితే guys please support me, friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you guys for watching my video.